నా దగ్గరికి చాలామంది పాదాలలో మంటలను వస్తూ ఉంటారు. ఇది నలభై ఏళ్ళు దాటిన వాళ్ళల్లో చాలా కామన్గా నేను చూస్తూ ఉంటాను. కొంతమంది నైట్ టైంలో ఎక్కువ అవుతున్నాయి అంటారు, కొంతమంది నడుస్తుంటే ఎక్కువ అవుతున్నాయి అంటారు, కొంతమంది ఏమో ఏ ప్యాటర్న్ లేకుండా సడన్గా వస్తుంది అంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఇది నరాల ప్రాబ్లమా, డయాబెటీస్ వల్ల వచ్చిందా, లేదన్నా బీ ట్వెల్వ్ లాంటి వైటమిన్ లోపాల వల్ల వచ్చిందా, ఏదన్నా ప్లాంటార్ ఫేషియైటిసా, లేదా ఏదన్నా సర్క్యులేషన్ ప్రాబ్లమా అని చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్. నేను ఒక న్యూరో సర్జన్. అలాగే brain, spine and health tips గురించి సింప్లిఫైడ్గా వీడియోస్ తయారు చేస్తాను. ఇవాళ మనము పాదాలలో మంటలు, అరికాళ్లలో మంటల గురించి డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. మనము ఈ అరికాళ్లలో మంటలు, పాదాలలో మంటలు అర్థం చేసుకునే ముందు ఒక బేసిక్ ఎనాటమీ గురించి అవగాహన ఉండటం చాలా అవసరం. మన పాదాలలో కొన్ని లక్షల న్యూరాన్స్ ఉంటాయి, సెన్సరీ నర్వ్స్ ఉంటాయి. వాటి పని ఏంటంటే మన పాదాలలో నుంచి పెయిన్, టెంపరేచర్, టచ్, వైబ్రేషన్ లాంటి సిగ్నల్స్ అన్నిటినీ బ్రెయిన్కి పంపిస్తాం. ఈ నరాలు అనేవి ఏదన్నా కారణం వల్ల డ్యామేజ్ అయితే అవి మిస్ఫైరింగ్ స్టార్ట్ అవుతాయి. మిస్ఫైరింగ్ స్టార్ట్ అయింది అంటే బ్రెయిన్కి మంటల్లాగా ఒక సిగ్నల్ వెళ్తుంది. ఆ సిగ్నల్ అనేది మన బ్రెయిన్ తట్టుకోలేక నొప్పిగా, మంటలుగా అనుభవిస్తుంది. సో నర్వ్ పెయిన్కి ఒక ప్యాటర్న్ ఉంటుంది. కానీ ఫుట్ స్ట్రక్చరల్ పెయిన్ అంటే ఫుట్లో ఉండే బోన్స్ వల్ల లేదా ప్లాంటార్ ఫేషియాకు వచ్చే పెయిన్కి వేరే స్ట్రక్చరల్గా పెయిన్ ఉంటుంది. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేసుకోవడం చాలా అవసరం. సో ఫస్ట్ ఇలాంటి అరికాళ్లలో మంటలు, పాదాలలో మంటలు ఏ ఏ కారణాల వల్ల వస్తాయి అది తెలుసుకుందాం. మోస్ట్ కామన్గా మనం చూసే కారణాలు వచ్చేసి న్యూరలాజికల్ కాజెస్, అంటే ఈ నరాలు డ్యామేజ్ అయ్యే కాజెస్. రెండోది ఆర్థోపెడిక్ లేదా ఫుట్ స్ట్రక్చరల్ కాజెస్. ఈ దీంట్లో ప్లాంటార్ ఫేషియైటిస్ కూడా ఒక మేజర్ ప్రాబ్లంగా మనం చూస్తూ ఉంటాం. మూడోది వాస్క్యులర్ కాజెస్. రక్త కణాలలో ఏదన్నా బ్లాకేజ్ అయ్యి పాదాలకి సరిగ్గా రక్తం అందకపోతే అప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లం అవ్వచ్చు. ఫైనల్గా కొంతమందిలో మనము స్కిన్లో ఏదన్నా ఇష్యూస్, డర్మటాలజీ కాజెస్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. మోస్ట్ కామన్గా మనం చూసేది, డిస్కస్ చేసుకోవాల్సింది న్యూరలాజికల్ కాజెస్. న్యూరలాజికల్ కాజెస్లో మనం కామన్గా చూసేది peripheral neuropathy లేదా డయాబెటిక్ న్యూరోపతి. ఇండియాలో ఒక మోస్ట్ కామన్ కాజ్. ఇండియా అనేది డయాబెటీస్కి ఒక క్యాపిటల్గా మారిపోయింది. ఈ డయాబెటీస్లో మనకి షుగర్ లెవెల్స్ కాన్స్టెంట్గా ఎక్కువ ఉన్నందుకు నర్వ్స్ అనేవి మెల్లగా డ్యామేజ్ అయిపోతాయి. ఆ డ్యామేజ్ అయిపోయినందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మెల్లగా స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత మనం కామన్గా చూసేది B twelve deficiency neuropathy.
మనకి బాడీలో వైటమిన్ బి ట్వెల్వ్ కనుక తగ్గిందంటే ఆటోమేటిక్లీ నర్వ్స్లో మైలిన్ షీత్ అనేది డ్యామేజ్ అయ్యి దానివల్ల ఇలాంటి మిస్ఫైరింగ్ స్టార్ట్ అయిపోతుంది. తర్వాత మనము కొంచెం రేర్గా కానీ చూసేది alcohol related nerve damage. Alcohol ఎక్కువ కన్జ్యూమ్ చేసే వాళ్ళలో కూడా ఇలాంటి నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఫైనల్గా హైపోథైరాయిడిజం న్యూరోపతి అంటాం. హైపోథైరాయిడిజం న్యూరోపతి అంటే హైపోథైరాయిడ్ పేషెంట్స్లో చాలా మందిలో ఇలాంటి నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవ్వచ్చు. కొన్ని రేర్గా మనం చూసే కాజెస్ వచ్చేసి tarsal tunnel syndrome, small fiber neuropathy అంటూ కొన్ని రేర్ కాజెస్ చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఒక పక్కనంటే నరాలు స్పైన్లో గనక ఏదన్నా ఇష్యూ వచ్చి lumbar radiculopathy, especially L four L five S one nerves గనక మనకి కంప్రెస్ అవుతూ ఉంటే లంబార్ డిస్క్ ఇష్యూస్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ మనము కొన్ని ఆర్థోపెడిక్స్ కాజెస్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఆర్థోపెడిక్ కాజెస్లో మనం మోస్ట్ కామన్గా చూసే కాజ్ వచ్చేసి ప్లాంటర్ ఫేషియైటిస్. దీంట్లో హీల్ బేస్ నుంచి ఆర్చ్ వరకు స్ట్రెచ్ అయ్యే ఒక ఫేషియా ఉంటుంది. ఈ ఫేషియాలో కనుక మనకి ఏదన్నా ఇన్ఫ్లమేషన్ వచ్చి ఏదన్నా వాపు వస్తే ఆటోమేటిక్లీ ఇలాంటి మంటలు అనేవి స్టార్ట్ అవుతాయి. మనం కామన్గా చూస్తానికి లేదా మీరు డిఫరెన్షియేట్ చేసుకోవడానికి చూసే ఫీచర్ ఏంటంటే ఇలాంటి ప్లాంటర్ ఫేషియైటిస్ అనేది పొద్దునే లెగిసి పాదం కింద పెట్టంగానే ఫస్ట్గా ఇమీడియట్గా బర్నింగ్ లాగా ఉంటుంది. తర్వాత కొంచెం నడుస్తూ ఉండి మెల్లగా కొంచెం కాలు కదిలిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఈ పెయిన్ అనేది కొంచెం తగ్గడం మొదలు పెడుతుంది. చాలా మందిలో కాఫ్ మజిల్స్ టైట్గా ఉండి ఇంప్రాపర్ ఫుట్వేర్ యూజ్ చేస్తూ ఉంటే, ఎక్కువసేపు నడు నడుస్తూ ఉంటే, లేదా ఫ్లాట్ ఫుట్లో కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది మనం కామన్గా చూస్తూ ఉంటాం. Next vascular causes. Vascular causes అంటే మనకి కాళ్ళల్లోకి వెళ్ళే రక్త కణాలలో ఏదన్నా ఇబ్బందులు వచ్చి ఆ రక్త కణంలో బ్లాకేజ్ వచ్చి రక్తం తక్కువ సరఫరా అవుతే దాన్ని మనము పెరిఫెరల్ ఆర్టీరియల్ డిజీజ్ అంటాం. పెరిఫెరల్ ఆర్టీరియల్ డిజీజ్లో మనకి కొంచెం సేపు నడవంగానే ఆటోమేటిక్లీ పెయిన్ అనేది పెరిగిపోతుంది. అలాగే మళ్ళీ కొద్దిగా రెస్ట్ తీసుకోగానే నొప్పి అనేది మెల్లగా తగ్గిపోతుంది. ఫైనల్గా మనం చూసేది medical and dermatology causes. Medical and dermatology కాజెస్లో మనం చూస్తే kidney disease, liver problems, electrolyte dysfunction, vitamin D అంటూ చాలా ఉంటాయి. అలాగే స్కిన్ కాజెస్లో మనం చూసినట్టయితే ఎగ్జిమా ఇష్యూస్, ఎలర్జిక్ ఇష్యూస్ లో కూడా మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చూస్తాం. ఇలాంటి అరికాల మంటల్లో కొన్ని రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఇలాంటి మంటలు సడన్గా పెరిగిపోయినాయి, ఇలాంటి మంటలతో పాటు పాదాలలో వీక్నెస్ వచ్చింది, ఇలాంటి మంటలతో పాటు మనము తూలుడు వచ్చేసి కింద పడిపోతున్నాము, లేదా ఒకటే సైడ్ బాగా ఎక్కువ మంట వచ్చేసి దాంతోపాటు నడుము నొప్పి వస్తుంది అంటే తప్పకుండా ఇది మనము నెగ్లెక్ట్ చేయకూడదు. దీని గురించి ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. మనం ఇంకా కొన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ చూడాల్సింది ఏంటంటే బ్లాక్ డిస్కలరేషన్, అంటే పాదాలలో ఏదన్నా బ్లాక్ డిస్కలరేషన్, నల్లపడిపోతున్నాయి పాదాలు, లేదా పాదాలలో చాలా పెద్దగా స్వెల్లింగ్ వచ్చేసింది, రాత్రిపూట అస్సలు పడుకోలేకపోతున్నారు, లేదా ఏదన్నా విజిబుల్గా ఏదన్నా ఫుట్ అల్సర్ స్టార్ట్ అయిపోతే కూడా మీరు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. నెక్స్ట్ మనము డయాబెటిక్ న్యూరోపతిలో ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది దాని గురించి తెలుసుకుందాం.
డయాబెటిక్ న్యూరోపతిలో యూజువల్గా షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. ఈ షుగర్ లెవెల్స్ పెరిగిపోయినందుకు మన నరాలు అనేది మెల్లగా డ్యామేజ్ అవుతాయి. నరాలు బయట ఉండే మైలిన్ షీత్ అనేది మెల్లగా డ్యామేజ్ అవడం మొదలు పెడుతుంది. ఫస్ట్ సిమ్టమ్ మనకి యూజువల్గా పాదాలలో మంటలు, అరికాళ్లలో మంటలు, లేదా సూదులు గుచ్చినట్టు, లేదా నమ్నెస్ అంటాము, ఇలాంటివన్నీ వస్తాయి. ఇది అర్లీగా డయాగ్నోస్ చేసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే డ్యామేజ్ అనేది ఆగిపోయి రివర్సల్ ఛాన్స్ ఉంటుంది. కానీ మనం దీన్ని నెగ్లెక్ట్ చేసి అన్ట్రీటెడ్గానే ఉంచుకున్నాం అనుకోండి డయాబెటీస్ని, ఆటోమేటిక్లీ నర్వ్ డ్యామేజ్ అనేది పర్మనెంట్గా మారిపోయి మనం ఎన్ని మందులు తీసుకున్నా ఇలాంటి మంటలు అనేవి తగ్గకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం. వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీలో మనం చూసేది ఏంటంటే వైటమిన్ బి ట్వెల్వ్లో కూడా నర్వ్ షీత్ అనేది డీజనరేట్ అయిపోతుంది డెఫిషియన్సీ ఉంటే. దానివల్ల మళ్ళీ ఇలాంటి పాదాలలో మంటలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది మనము గుర్తించి దానికోసం తగినట్టు మెడిసిన్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్లీ ఈ ప్రాబ్లం అనేది ఆగిపోయి డ్యామేజ్ అనేది కంట్రోల్ అయిపోతుంది. తర్వాత మోస్ట్ కామన్గా చూసేది lumbar disc problems. Lumbar disc problems అనేవి యూజువల్గా మనం చూసింది ఒక్క సైడ్ కాళ్ళల్లో మంటలు మాత్రంగానే వస్తాయి. రెండు కాళ్ళల్లో చాలా రేర్గా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఒకటే కాళ్ళల్లో మంటలు ఉంటే then lumbar radiculopathy ఉందని తప్పకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని డయాగ్నోసిస్ చేసుకోవడం చాలా అవసరం. మనము ఫైనల్గా ప్లాంటార్ ఫేషియైటిస్ గురించి మాట్లాడుకుందాం. ప్లాంటార్ ఫేషియైటిస్ అనేది ఒక మోస్ట్ మిస్అండర్స్టూడ్ కండిషన్. ఇది నర్వ్ ప్రాబ్లం కాదు, ఫుట్లో ఉండే ఫేషియా ప్రాబ్లం. దీంట్లో మనం చూసేది ఏంటంటే పొద్దున్నే లెగవంగానే ఫస్ట్ పాదం కింద పెట్టంగానే మనకి ఆటోమేటిక్లీ మంట అనేది విపరీతంగా ఉంటుంది. తర్వాత కొంచెం నడవంగానే మెల్లగా మూమెంట్ రాగానే పెయిన్ అనేది తగ్గడం మొదలు పెడుతుంది. ఇది మనం కామన్గా చూసేది బాగా ఎక్కువసేపు నడిచే నడిచే వాళ్ళలో, ఎక్కువ వాకింగ్ చేసే వాళ్ళలో ప్రాబ్లం చూస్తూ ఉంటాం. అలాగే హీల్ బేస్లో మనకి పాదాల బేస్లో నొక్కితే బాగా నొప్పి ఉంటుంది. అలాగే నైట్ టైంలో కూడా ఈ పెయిన్ అనేది చాలా పెరిగిపోవచ్చు. సో ఈ ప్రాబ్లమ్ని నర్వ్ ప్రాబ్లం తోటి డిఫరెన్షియేట్ చేసుకోవడం చాలా అవసరం. నెక్స్ట్ మనము ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఇలాంటి పాదాల మంటల్లో చేస్తామో చూసుకుందాం. యూజువల్గా మనం బ్లడ్ టెస్ట్తో స్టార్ట్ చేస్తాం. H B one A C, vitamin B twelve, అలాగే థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేస్తూ ఉంటాం. హెచ్బి వన్ ఏసీ అంటే మనం డయాబెటీస్కి సంబంధించిన టెస్ట్ చేస్తూ ఉంటాం. కొంతమందిలో మనము లివర్ టెస్ట్లు, కిడ్నీ టెస్ట్లు చేసి వైటమిన్ డి నార్మల్గా ఉందా లేదా, లేదా ఈఎస్ఆర్ సిఆర్పి అని ఎలివేటెడ్ ఉన్నాయా చూసుకుంటాం. కొన్నిసార్లు ఈ టెస్ట్ నార్మల్ ఉంటే మనము నరాలకు సంబంధించిన టెస్టులు అంటే ఎన్సిఎస్, ఈఎన్జి అనుకుంటూ రెగ్యులర్ టెస్టులు చేస్తూ ఉంటాం. అలాగే మనకి లంబార్ స్పైన్లో కనుక డిస్క్ ప్రాబ్లం ఉంది అనిపిస్తే మనం ఎంఆర్ఐ చేసి డయాగ్నోసిస్ చేసుకుంటాం. ప్లాంటార్ ఫేషియైటిస్ ఉందనిపిస్తే ఫుట్ ఎక్స్రే చేసుకుని, అలాగే వాస్క్యులర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అల్ట్రాసౌండ్ డాప్లర్ అనేది చేసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటాం.
మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఎలాంటి ప్రాబ్లం ఉంది అని డయాగ్నోసిస్ చేసుకున్నాక ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి చూద్దాం. ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే డయాబెటీస్ ఉంటే డయాబెటీస్ స్ట్రిక్ట్ షుగర్ కంట్రోల్, అలాగే డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరం. బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది అంటే కొన్నిసార్లు ఓరల్ మెడికేషన్స్, కొన్నిసార్లు సివియర్గా ఉంటే ఇంజెక్షన్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే థైరాయిడ్ ఇష్యూస్ ఉంటే థైరాయిడ్ కరెక్షన్స్ చేసుకుంటాం. మీకు ఆల్కహాల్ హ్యాబిట్ వల్ల ఆల్కహాల్ న్యూరోపతి ఉంటే కంప్లీట్గా ఆల్కహాల్ అనేది మానేయాలి. అలాగే ప్లాంటార్ ఫేషియైటిస్ వల్ల ప్రాబ్లం అనిపిస్తే కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, అలాగే ఐస్ బాత్ ఎక్సర్సైజెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాగే ప్రాపర్ ఆర్చ్ సపోర్ట్ అనేది, ప్రాపర్ ఫుట్వేర్ అనేది ప్రిస్క్రైబ్ చేసి ఇలాంటి ప్రాబ్లమ్స్లోంచి బయటపడేటట్టు హెల్ప్ చేస్తాం. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయని అడుగుతూ ఉంటారు. మెడిసిన్స్ అంటే మనము కామన్గా పెరిఫెరల్ న్యూరోపతిలో వాడే ప్రిగాబలిన్, గబాపెంటిన్ గురించి నేను నా ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే కొన్నిసార్లు over the counter pain killers కూడా కొంచెం ట్రై చేయొచ్చు. కానీ ఇలాంటి మందులు మీరు ఏ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ని సంప్రదించకుండా రెగ్యులర్గా తీసుకుంటా ఉంటే ఇతర డ్యామేజెస్ అయ్యి బాధపడతా ఉంటారు. సో తప్పకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రెగ్యులర్గా ఉండి సాల్వ్ అవ్వకపోతే డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా అవసరం. నెక్స్ట్ మనము కొన్ని సైంటిఫికలీ వ్యాలిడేటెడ్ హోమ్ రెమెడీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి దాని గురించి మాట్లాడుకుందాం. మనం మోస్ట్ కామన్గా చెప్పేది పాదాలని లూక్ వామ్ వాటర్లో లేదా కూల్ వాటర్లో కొంచెం సేపు పెట్టి దాన్ని అలా ఉంచుతాం. అలాగే రాత్రిపూట ఫుట్ని ఎలివేట్ చేసుకుని మనము బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోవడం, కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోవడం, కంఫర్టబుల్ ఫుట్వేర్ వేసుకోవడం, క్రాస్ లెగ్డ్ అనేది అవాయిడ్ చేయడం, కూర్చోవడం చాలా ఎక్కువసేపు, at least twenty to thirty minutes brisk walking అనేది ఉంచుకోవాలి. ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ అవుతాయి. అలాగే మీరు రాత్రిపూట ప్రాపర్గా పడుకోవడం అలవాటు చేసుకోవాలి. కొంతమందిలో ఫోమ్ రోలింగ్ ప్లాంటర్ ఫేషియైటిస్లో హెల్ప్ అవుతుందని చెప్తాం. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నప్పుడు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వారాల తరబడి పెరిగిపోతూ ఉంటే, లేదా ఈ మంటలతో పాటు పాదాలలో ఏదన్నా వీక్నెస్ స్టార్ట్ అయ్యి బ్యాలెన్స్ ఏదన్నా తప్పిపోతూ ఉంటే, లేదా కాలులో ఒక సైడ్ రాడిక్యులర్ పెయిన్, షాక్ లాంటి పెయిన్ ఏదన్నా స్టార్ట్ అయితే, కాళ్ళల్లో ఏదన్నా కలర్ చేంజెస్, కాళ్ళు నల్లపడిపోవడము, కాళ్ళల్లో ఏదన్నా గాయాలు లాంటి అల్సర్స్ అయిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే తప్పకుండా ఒక న్యూరాలజిస్ట్ని కానీ న్యూరోసర్జన్ని కానీ సంప్రదించాలి. So to summarize this video, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలాంటి పాదాల మంటలు, అరికాళ్ళల్లో బర్నింగ్ సెన్సేషన్ అనేది చాలా కారణాల వల్ల రావచ్చు. కానీ చాలా కాజెస్ ట్రీటబుల్. కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ రిలీఫ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. డిలే చేసి peripheral neuropathy లాంటివి చాలా డిలే చేసి మనము నెగ్లెక్ట్ చేస్తే నరాలనేవి పూర్తిగా డ్యామేజ్ అయిపోతే మనం ఎన్ని మెడిసిన్స్ వాడినా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం తగ్గిపోతుంది. So early treatment, prompt diagnosis అన్నీ చాలా ఇంపార్టెంట్.